Telangana Times News స్వాగతం. ప్రభుత్వ స్థలాలు, పార్కులు, రోడ్లు, చెరువులు, గుట్టలు, దేవాలయ స్థలాలు వీటన్నిటిని కూడా కబ్జా చేస్తున్నారు కబ్జా రాయిళ్ళు. చివరికి శ్మశాన స్థలాలను కూడా కబ్జా చేస్తున్నటువంటి సంఘటన ఒకటి కొత్తగా వెలుగు చూసింది. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల్ పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ శివారులో ఎస్సీ శ్మశాన వాటిక ఉంది. దశాబ్దాల కాలం నుండి పటేల్గూడ గ్రామస్తులకు వారి ఇక్కడ నివసిస్తున్నటువంటి ఎస్సీలందరూ కూడా వారి తాతల ముత్తాతల కాలం నుండి ఇక్కడే వారి యొక్క మరణించిన వారి యొక్క శవాలను ఖననం చేస్తున్నారు. అయితే ఇట్టి శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాలను ఒక సుమారు ఏడు ఎనిమిది సమాధులను కొడకంచి జయరాములు, కొడకంచి భరత్, కొడకంచి ప్రవీణ్ కుమార్లు వీరు వీళ్ళంతా కలిసి ఈ ఎస్సీ శ్మశాన వాటికలో గల సమాధులను కూల్చి వేసి కబ్జా చేసే ప్రయత్నాన్ని చేస్తున్నారు. పటేల్గూడ గ్రామ శివార్లో ఉన్నటువంటి ఎస్సీ సమా శ్మశాన వాటిక స్థలాలను సమాధులను విరగ్గొట్టి కబ్జా చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు, ముఖ్యంగా మహిళలు, యువతీ యువకులు, ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ నాయకులు స్థానిక మండల తహసీల్దార్ గారికి, పోలీస్ ఇన్స్పెక్టర్కి, పటాన్చెరు డిఎస్పీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి అధికారులు ఈ శ్మశాన వాటికను సందర్శించి ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి కొడకంచి జయరాముల పైన కేసును పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరియు ఈ శ్మశాన వాటిక చుట్టూ ఒక ప్రహరీ గోడను కానీ కంచెని కానీ వేసుకోవాలని గ్రామస్తులకు సూచించారు. సత్వరమే స్పందించిన అధికార వర్గాలకు పటేల్గూడ గ్రామస్తులు, ఎస్సీ సొసైటీ నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో S C rights protection society Telangana రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, ఎస్సీఆర్పిఎస్ నాయకులు Jaya Nandu, K Ramulu, Jaya Balaraj, Jaya Prashanth, K Srinivas, K Vishnu, J Gopal, K Lakshman, J Virat, Narasimha, K Balaraj, మహిళా సోదరి మనులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో జరిగినటువంటి శ్మశాన వాటిక పటేల్గూడెంలో జరిగినటువంటి దుర్మార్గానికి పాల్పడ్డ వారిపై ఇమీడియట్ గవర్నమెంట్ అన్ని అన్ని రకాల గవర్నమెంట్లు స్పందించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. దానికోసం పోరాడి వెంటనే అక్కడ పోయి మన దాన్ని గుర్తు చేసినటువంటి మా నా సోదరులకు అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు ఇలాంటి ఎక్కడైనా జరిగితే వారికి కఠినమైనటువంటి యొక్క చర్య తీసుకోవడం కంపల్సరీ జరుగుతుంది. ఎవరు ఉన్నా వాళ్ళ అండ, ఎవరు ఎంత పెద్దవాడు ఉన్నా వాడు కూడా లోపలికి పోవాల్సి వస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఊర్లో కూడా ఇట్లా కాకుండా చూసుకోవాలని నేను ప్రత్యేకంగా ప్రతి S C right protection society Telangana state ఉపాధ్యక్షునిగా నేను గుర్తు చేయడం జరుగుతూ ఉంది. జై భీమ్, జై భారత్.
వాడ మసాలా వాటిక ఎకరా ముప్పై ఏడు గుంటలు, ఎకరా ముప్పై ఆరు గుంటలు. ఇది కొ- కొడకంచి జగమనే జగమయ్య ఈ ప్లేస్లో ఇది నాదే అని చెప్పేవాడికి వీడికి వచ్చి సాఫ్ చేస్తే మేము వచ్చి ఇక్కడ ఆప జరిగింది. ఆయన అడిగితే ఏమంటున్నాడు అంటే నాకు అలాట్మెంట్ చేసిందని చెప్తున్నాడు. ఎట్లా అలాట్మెంట్ చేసిందంటే సమాధానం లేదు. ఈ ప్లేస్ ఆయన ఏమంటే నాకు తాతల నుంచి చేస్తున్నాడు. ఈ తాతల నుంచి మేము మేము పుట్టుక పుట్టుక నుంచి ఇక్కడనే ఉన్నాము. ఆయన ఏమో మాకుందని చెప్తున్నాడు. ఈ ప్లేస్ ఆయనకు అలాట్మెంట్ ఏం చేసారు అనేది తెలియాలి. ఆయన రమ్మని చెప్తే మాట్లాడడానికి రమ్మని చెప్తే ఆయన రాడు. ఇది విషయం జరుగుతున్నది.
పటేల్గూడ గ్రామ శివారులోని Yellanki engineering college back side మరి మా యొక్క ఎస్సీ శ్మశాన వాటికను కబ్జా చేయేందుకు ప్రయత్నిస్తున్న మరి మన మరి మా స్థానికంగా ఉన్న తాత ముత్తాతల శ్మశానాలు కూడా తొలగించడం జరిగింది.
ఈయన మీ జగన్ చేసిండు అంతా. ఆ.
కావున దీనిపై వెంబడే పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి వారు కూడా స్పందించి ఎట్టి పరిస్థితుల్లో వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటాము మరియు అతనిపై కఠిన సెక్షన్లు పెట్టి మరి కేసు చేయడం జరుగుతుందని చెప్పి పోలీసు వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
నవీన్ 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 చేస్తా, ఒక రెండు నిమిషాలు చేస్తా. నవీన్ ఒక పది నిమిషాలు చేస్తా.
కావున ఇట్లాంటి కబ్జాలకు పాల్పడుతున్న వారు మరి వారి ఎండ వెనువండ ఉండ రాజకీయ నాయకులందరినీ కూడా మరి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరియు ఎస్పీ గారికి, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
సరే, ఇంటికి వస్తావా మరి? సరే, ఇంట్లో చెప్తా తీసుకో.
మరి ఆర్డీఓ గారికి కానీ మరి జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ శ్మశాన వాటికను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్న వారందరినీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.